R Voice ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జనవరి ఇరవై ఆరు ఇది కేవలం పండుగ కాదు, ఇది భారతదేశం తన భవిష్యత్తును తన చేతుల్లోకి తీసుకున్న రోజు. రాజ్యాంగం చెప్పింది ఒక్కటే, చట్టం అందరికీ ఒక్కటే, హక్కులు అందరికీ సమానమే. కానీ బాధ్యతలు తప్పించుకునే వారికి మాత్రం మినహాయింపులు లేవు. గణతంత్రం అంటే తుష్టీకరణ కాదు, ట్రాన్స్పరెన్సీ, ఓట్ బ్యాంక్ కాదు, నేషన్ బిల్డింగ్. దేశాన్ని ముందుకు నడిపించాలంటే నిర్ణయాలు స్పష్టంగా ఉండాలి, పాలన ధైర్యంగా ఉండాలి, నాయకత్వం నమ్మకం కలిగించాలి. అందుకే ఈ దేశం స్టేబుల్ లీడర్షిప్ని ఎంచుకుంది. మాటలు కాదు, పనులు చూసింది. హామీలు కాదు, ఫలితాలు కొలిచింది. గణతంత్రం అంటే రాజ్యాంగానికి గౌరవం, దేశానికి ప్రాధాన్యం, ధర్మంతో కూడిన పాలన. ఈ జనవరి ఇరవై ఆరు జెండా ఎగరేయండి, రాజ్యాంగాన్ని గౌరవించండి, దేశాన్ని ముందుకు నడిపించే బలమైన నిర్ణయానికి మద్దతివ్వండి. గణతంత్రం బలంగా ఉంటే భారతదేశం అజేయం. మరొక్కసారి R Voice ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్.